పాలకాడ్ రాకముందు మీరు త్రిపుర క్యాడర్కి వెళ్ళారు. నాగరాజు గారు ఇద్దరిది అరేంజే లవ్?
<laughs> మేమిద్దరం కలిసి ప్రిపేర్ అయ్యామండి.
ఆహా!
ప్రిపేర్ అయితే ఇంకా నాకు ముందు వచ్చింది అనమాట. ఇంకా మాకు ఎంగేజ్మెంట్ కూడా అయిందనమాట. మా అమ్మ నాన్న వాళ్ళ అందరూ కూడా ఒప్పుకున్నారు.
ఓహో!
ఎందుకంటే మేము మా ఫ్రెండ్స్ గ్రూప్ వల్ల వాళ్ళకి తెలిసి ఈయన బిహేవియర్ తర్వాత నా బిహేవియర్ నచ్చి మా పేరెంట్స్ రెండు వైపులు ఒప్పుకున్నారు. ఆయనకి ఇంకా అప్పటికి సర్వీస్ రాలేదు.
ప్రపోజల్ ఎవరిదండి?
<laughs> ప్రపోజల్ ఎవరిదంటారు?
నాకు తెలిసి నాగరాజు గారు చెప్పుంటారు.
<laughs> Thank you. <laughs> అంతవరకు
ఎందుకంటే ఆయన చాలా దూకుడుగా ఉంటారు కదా!
<laughs> అవును, ఆయన జనరల్లీ ఎక్స్ట్రోవర్ట్, నేను జనరల్లీ ఇంట్రోవర్ట్ అనమాట. ఆయనే చెప్పారు. ఆయన అప్పుడు
ఆయన అయితే అయింది లేకపోతే లేదని ఏదో ఒకటి చెప్పేద్దామని చేసి ఉంటారు నాకు తెలిసి.
<laughs> చెప్పారు.
అని చెప్పగానే ఓకే అన్నారా మీరు? ఆలోచించారా?
<laughs> ఆలోచన చేశాను, తర్వాత ఓకే అన్నాను. అంతా కుదిరింది.
కానీ అప్పటికి మీరు సర్వీస్లోకి వచ్చారు, సార్ రాలేదు ఇంకా.
అంటే అప్పుడు లేదండి, అప్పుడు మేము ఇద్దరం ప్రిపేర్ అవుతున్నాం.
ప్రిపేర్ అవుతాం కానీ మీకు కొట్టే ఛాన్స్ కొట్టారు, రాలేదు.
ఫస్ట్ నేను, అవును.
రానట్టు మనకెందుకు అనుకున్నారు? లేదు ఆయనలో నమ్మకం ఉంది ఖచ్చితంగా సాధిస్తాడని ఒక కాన్ఫిడెన్స్ తీసుకొని మీరు ఓకే అన్నారా?
అంటే అప్పుడు నేను ఓకే అన్న అనే I mean అన్న తర్వాతే నాకు వచ్చిందండి.
ఆహా!
అది కాక ఆయన మనస్తత్వం నాకు తెలుసు. ఇంకోళ్ళు అయితే ఇప్పుడు నాకు వచ్చేసరికి కొంత ఇప్పుడు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అవ్వచ్చు.
అవును.
ఆయన మనస్తత్వం చాలా ఒక ఎట్లా అంటే చాలా ప్లెయిన్ అండ్ మంచి మనస్తత్వం అనమాట. ఎప్పుడు కూడా
ఆయన చూసారండి, బాగా అబ్జర్వ్ చేస్తాం. చిన్నపిల్లలాగే ఉంటారు చక్కగా, మన అంటే మనసులో ఒకటి బయట ఒకటి కనిపించారు.
కనిపించదు, ఆయన కల్మషం ఉండదు.
ప్లస్ పోలీస్ ఆఫీసర్ లాగా కనిపించారండి.
ఇట్లాంటి ఒక పెట్టి ఎమోషన్స్ ఆయనకి ఎప్పుడు ఉండవండి అసలు. అప్పటికి కూడా ఇప్పటికి కూడా ఎప్పుడైనా ఏంటంటే రకరకాల స్టేజెస్లో ఒక్కొక్కసారి నేను ఎక్కువ హైలైట్ అవుతా, ఒక్కొక్కసారి ఆయన అవుతారు. అలాంటప్పుడు కూడా ఆయనకి అట్లాంటి జెలసీస్ కానీ ఏమి ఉండవు, మా ఇద్దరికి కూడా ఉండవు. కాకపోతే ఆయన ఇప్పుడు మన ఈ మేల్ డామినేట్ సొసైటీలో ఆయనకి అట్లా ఉండకపోవటం అనేది చాలా నాకు ఒక చాలా పెద్ద బలం అనమాట.
రేర్. అవును. అలా ఆ విధంగా ఇద్దరు కలిసి వచ్చి పెళ్లి చేసుకున్నారు.
అలాంటప్పుడు
తర్వాత మీకు పాల్కాట్ మీరు షోర్నూరు సార్
ఆయనది అగలి అనే ప్లేస్ అనమాట. అగలి అంటే మొత్తం కొండలండి, రెండే రెండు పోలీస్ స్టేషన్ అనమాట. అదే వన్ ఆఫ్ The smallest అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పుడు డిఐజీ అంటే అనిల్ కుమార్ గారు, మన తెలుగువారే, ఆయన ఉన్నారనమాట.
హుహు.
ఆయన ఉండి ఆయన ఇప్పుడు మాకు పోస్టింగ్స్ ఇచ్చారనమాట. నువ్వు షొర్నూరు వెళ్తున్నావమ్మా, ఈయనేమో అగలి. ఇప్పుడు ఒకవేళ నేను మీ ఇద్దరికి ఆపోజిట్ ఇచ్చినట్లయితే నువ్వు అనుకునేదాన్ని మనసులో, అదేంటి నేను అమ్మాయిని అవటం వలన నాకు చిన్న సబ్ డివిజన్ ఇచ్చారు, మా వారికి ఏమో పెద్దది ఇచ్చారు, నాకేం చిన్నది ఇచ్చారు, నువ్వు అనుకునేదానివి కదా అన్నారు.
హ్మ్.
అంటే ఒకవేళ అనుకునేదాన్ని సార్ ఖచ్చితంగా అన్నాను.
హ్మ్.
అంటే అన్నారు అట్లా కాదు, నేను ఇచ్చింది మాకు అప్పటికి చిన్న బాబు కూడా ఉన్నాడు అనమాట.
హుహు.
బాబుతో ఉన్నావు కాబట్టి ఇది షొర్నూరు అంటే it is a plain area అనమాట. అక్కడ హాస్పిటల్స్ అవి ఇవి నీకు ఈజీగా అవుతుంది, తను కొండల మీద ఉంటాడు కాబట్టి అది ఓకే.
హ్మ్. <chuckles>
అంటే లైఫ్లో నువ్వు ఒకటి గుర్తుంచుకోమ్మా, ఏది కూడా జరిగేది అంతా కూడా నువ్వు because of your gender జరుగుతూ ఉంది, అయ్యో నాకు అన్యాయం జరిగిపోయేది నా జెండర్ వల్ల. అది చాలా మంచి అడ్వైజ్ అండి. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి కొంతమంది లేడీ ఆఫీసర్స్ని చూస్తాం, ఏది చేసినా అయ్యో ఇది నేను లేడీ వల్ల అయిపోతా ఉంది అన్న ఒక భ్రమలో ఉంటారు.
హ్మ్.
అదొకసారి నిజం అవ్వచ్చు, ఒక్కొక్కసారి నా ఎక్స్పీరియన్స్ అయితే నిజం కాదు.
హ్మ్.
ఆల్మోస్ట్ నాకు ఇప్పుడు ఈ 22 ఇయర్స్లో నాకు ఎప్పుడు కూడా ఆ డిస్క్రిమినేషన్ అనిపించలేదు. నాకు ఎప్పుడు కూడా ఏమైనా చిన్న జిల్లా ఇవ్వటం అట్లా జరగలేదు. I was always like ఒక విధంగా లక్కీ. నన్ను ట్రీట్ చేసిన వాళ్ళు కూడా అట్లా, గవర్నమెంట్స్ కూడా అట్లాగే ట్రీట్ చేశారు. They took me as an officer. I wanted to be taken as an officer. Don't talk of me as a lady or a man. I'm here. ఇప్పుడు మీరు జర్నలిస్ట్ ఎవరు, how do you feel as a male journalist ఇంతవరకు మిమ్మల్ని అడగలేదు కదా.
yes. అవును.
అన్ఫార్చునేట్లీ మమ్మల్ని ఎప్పుడు కూడా how do you feel as a lady officer, how do you feel as in అడుగుతారు. కానీ అది తీసి పక్కన పెట్టి మనం ఆఫీసర్ లాగా బిహేవ్ చేయాలి.
అంటే మీ డిపార్ట్మెంట్కి వస్తారు, మిగతా డిపార్ట్మెంట్కి మీకు కంప్లీట్ డిఫరెంట్ అండి.
డిఫరెన్స్.
అది 24/7 జాబ్ మీది. మిగతా డిపార్ట్మెంట్లో ఈవినింగ్ 10 to 6 ఉంటుంది, నైట్ డ్యూటీ ఉంటుంది. కానీ ఒక లేడీ ఆ పోలీస్ ఆఫీసర్గా నైట్ డ్యూటీస్ ఉంటాయి, ఇంకో దగ్గర ఇంకొక ప్రాబ్లం వస్తుంటుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయడం ఒక పార్ట్ అయితే, రెండోది పోలీస్ స్టేషన్లో ప్రొఫెషనల్ ఒకటి వస్తుంది, ఇంటికి వచ్చాక ప్రైవేట్ లైఫ్ ఉంటుంది, పర్సనల్ లైఫ్ ఒకటి ఉంటుంది. మీరు ఒక ఇంటికి కోడలు, అత్త మామ వాళ్ళందరూ వస్తుంటారు, వాళ్ళని మేనేజ్ చేయాలి, ప్రొఫెషనల్ మేనేజ్ చేయాలి. ఇది ఈ బ్యాలెన్స్ చేయడం అనేది మీకు పెద్ద ఛాలెంజ్. ఇది ఎలా చేస్తున్నారు?
అంటే మగవాళ్ళకి లేదంటారా ఆ ఛాలెంజ్? మీరు కూడా 25, 20, 24.
మగవాళ్ళు తక్కువ ఉంటుందండి, మగవాళ్ళు తక్కువ ఉంటుంది, మీకు ఎక్కువ ఉంటుందండి.
అన్ఫార్చునేట్లీ మన
అంటే మీరు మీకోసం మీ చేతి వంట తినాలని మీ ఆయన చూడొచ్చు, లేదా మీతో <laughs> అది వేరు.
<laughs> మా ఆయన చేతి వంట తినాలని నేను కూడా.
కానీ మీ అత్తగారు మామగారు నా కోడలు నాకు సాయం చేయాలి, వంట చేయాలి అని వాళ్ళకి కోరుకుండొచ్చు. ప్లస్ పిల్లలు, ఈ బ్యాలెన్స్ చేయాలి కదా మీరు. ఒక పండగ ఉండదు, ఒక ఫంక్షన్ ఉండదు, ఏదైనా సరే డ్యూటీ ఫస్ట్ వస్తుంది. ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తారండి మీరు?
బ్యాలెన్స్ చేయటం అనేది చాలా కష్టమేనండి. ఎస్పెషల్లీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాత్రం చాలా ఒక మెంటలీ కూడా చాలా ట్రామాటిక్‌గా ఉంటుంది. చిన్న పిల్లలతో ఒకసారి నేను ఇంట్లో ఇట్లా మా అమ్మ వాళ్ళు ఎవరు లేరు. ఎవరు లేకపోయేసరికి మా బాబుని నేను తీసుకునే నేను ఒక పెద్ద ఒక ఫైర్ యాక్సిడెంట్ అయిందనమాట. ఇంకా అక్కడ నాకు ఇంకేమీ దోవలేదు. బాబుని తీసుకుని వెళ్ళిపోవాల్సొచ్చింది. బండిలో బాబున్నాడు. నేను వెళ్ళి ఆ ఫైర్ యాక్సిడెంట్ అంతా అంతా క్లియర్ చేసి అన్నీ చేసి వచ్చాను. కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇప్పుడు మీరు అన్నారు కదా అత్తగారు, మామగారు. మా మామగారు ఎస్ఐ గా రిటైర్ అయ్యారు కదా!
నాకు తెలుసు ఆయన మా
ఆయన కూడా ఎట్లాంటి మనిషి అంటేనండి, ఆయన జనరేషను, ఆయన టైం చూస్తే ఎప్పుడు కూడా ఆయనకి కొడుకు కోడలన్న ఒక్క తేడా లేదండి. ఎప్పుడు కూడా కొడుక్కి ఎట్లా ఆయన్ని ఎట్లా చూసేవాళ్ళు, నన్ను కూడా అదే ఇదిగా చూసేవాళ్ళు. నేను చేసేవి కూడా ఆయనకి అంతా సంతోషంగా ఉండేది. అంతే సపోర్ట్ ఉండేదన్నమాట. ఎప్పుడు కూడా నా కోడలు వచ్చి నాకు ఏమైనా ఏమంటారు వంట చేసి పెట్టాలని అట్లా ఎప్పుడూ లేదు. నువ్వు అది చూసుకోమా, నీకు క్రైమ్ కాన్ఫరెన్స్ ఉంది అంటున్నావు, నువ్వు దానికి ప్రిపేర్ అవ్వు, ఇవన్నీ నువ్వేం పట్టించుకో మాకు, అట్లా మాట్లాడేవాళ్ళు అనమాట.
అంటే ఆయన డిపార్ట్మెంట్ కాబట్టి అర్థం చేసుకున్నారు ఆయన.
అర్థం చేసుకునేవాళ్ళు. అందుకనే ఆయన అంటే నాకు చాలా ఒక అటాచ్మెంట్ అనమాట. మా మామగారు ఇప్పుడు లేరు, కాకపోతే మా తండ్రి తర్వాత తండ్రిలాగా ఆయన చాలా సపోర్ట్ చేశారనమాట.
అవును. ఒక విధంగా చెప్పాలంటే మీ మామగారు మాకు గురువులు అంటున్నాను. నేను ఈరోజు క్రైమ్ దీంట్లో సెక్షన్ నేర్చుకున్నానంటే మాకు ఆయన బహదూరుపురలా కానీ ఎక్కడైనా సరే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రెస్ నోట్ రాసి సెక్షన్ రాసేవారు. ఈ సెక్షన్ వల్ల ఈ కేసుకి ఈ సెక్షన్ ఇంప్లిమెంట్ అవుతుంది అని మాకు ఒక ఒక విధంగా చెప్పాలంటే పిల్లర్.
గైడెన్స్. ఓ, ఎక్సలెంట్ అండి, ఇది నాకు తెలియదు అసలు.
ఆయన. ఆ!
ఓ, <laughs> చాలా సంతోషం.
ఆయన. మేడం, ఇంకో విషయం, పిల్లలు సార్ ఒక జిల్లా, మీరు ఒక జిల్లా. పిల్లలు పిల్లలు స్కూల్కి వెళ్తారు. చిన్నప్పుడు అంటే మీరు అత్తగారు, మామగారు, అమ్మగారు పెడతారు. ఒక పిల్లలు ఒక స్టేజ్కి వచ్చాక, స్కూల్కి వెళ్ళాక, ఆ రోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉంటుంది. మమ్మీ వాళ్ళు వచ్చారు, మీరు రారా, ఇటువంటి కూడా మీకు ఒక అది ఎమోషనల్ బాండింగ్ కొంచెం మిస్ అవుతాయేమో అన్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
నేను ఇంతవరకు కూడా ఒక పీటీఎం మిస్ కాలేదండి. అది నేను గట్టిగా పెట్టుకున్నాను అనమాట.
అవునా? ఓహ్!
నేనైతే మిస్ కాను పిల్లలది, అట్లా అని గట్టిగా పెట్టుకున్నా.
హ్మ్.
ఒకవేళ బై ఛాన్స్ నేను లేకపోతే మా వారన్నా ఖచ్చితంగా వెళ్తారు, ఒక్కటి కూడా మిస్ కాలేదు. ఒకసారి నాకు గుర్తుంది, మాది పరేడ్ జరుగుతూ ఉందన్నమాట. మార్టర్స్ డే పరేడ్ ఉంటుంది కదా, దాంట్లో నేను కమిషనర్ లాగా ఉన్న, అడిషనల్ కమిషనర్ ట్రివాండ్రం ఉన్నాను అనమాట.
హ్మ్.
I had to lay the wreath. అది ఏంటంటే 10 నిమిషాల పనే, కానీ మాకు స్లాట్స్ ఇచ్చేవాళ్ళు అనమాట పీటీఎంలో. ఆ ఫస్ట్ స్లాట్ చేసి మా అమ్మాయిది అయిపోయిన తర్వాత వెళ్ళి రీత్ లే చేసి మళ్ళీ బండిలోకి పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ రెండో <laughs> పీటీఎం అటెండ్ చేసి, థ్యాంక్ఫుల్లీ అది ఆన్లైన్ ఉంది, అప్పుడు కోవిడ్ టైం కాబట్టి ఆన్లైన్ ఉందన్నమాట.
ఆ! హ్మ్.
లక్కీలీ అది చేశాను. బట్ that నేను చెప్పేది ఏంటంటే పిల్లలు మనల్ని చూస్తున్నారండి. ఇప్పుడు గృహిణుల కంటే కూడా ఇప్పుడు ఇట్లా బయటకు వెళ్ళి పని చేసి మనం ఇది చేసి, ఇంకో రూల్ నా చెప్తాను. నా రూల్ ఏంటంటే 6ంటికి ఇంటికి వచ్చేసేయాలి, 6ంటికి బయలుదేరిపోవాలి ఆఫీస్ నుంచి. సరే, ఏమన్నా ఇంపార్టెంట్ ఇష్యూస్ వస్తే మనం ఏం చేయలేం, దాంట్లో ఆగిపోతాం. కానీ ఒక నెల రోజుల్లో ఎన్నెన్ని వస్తాయి మనకి, ఎక్కువ రావు. అది కాక ఆడవాళ్ళు అని అంటున్నారు కాబట్టి మీరు ఆడవాళ్ళు అంటారు, నేను చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళు టైం వేస్ట్ చేయరేమో అని అనిపిస్తుందండి.
హ్మ్.
మగవాళ్ళకి టైం ఉందని అనుకుంటారో మరి సాయంత్రం వరకు 8-9 వరకు వెళ్తే చాలు.
<chuckles>
నాకు గుర్తుంది, సిబిఐలో నేను మా వారిద్దరు పనిచేస్తున్నప్పుడు మేము వెనక్కి వచ్చేసేటప్పుడు ఒక ఫేర్వెల్ ఫంక్షన్ జరిగిందనమాట. దాంట్లో మా ఎస్పీ, మేము ఇద్దరం డిఐజీలో అప్పుడు మా ఎస్పీ మాట్లాడుతున్నాడు అనమాట. మాట్లాడితే ఆయన అన్నారు, ఇప్పుడు నాగరాజ్ సార్ దగ్గరికి వెళ్తే ఆయన కానీ కూర్చోమంటారు, ఒక కప్ చాయ్ ఇస్తారు, బాగా మాట్లాడతారు. కానీ మేడం దగ్గరికి వెళ్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టే, ఏంటి చెప్పండి, ఏంటి ఏంటి 1 2 3 4 5 అంటున్నా, ఓకే 1 2 3 4 5 చేయమంటుంది మేడం, పంపించేస్తుంది అంటే ఇంకా మేము నవ్వుకున్నాం.
<chuckles>
కానీ అప్పుడు అది నిజం అనమాట. ఎందుకంటే we don't have time to waste, we have to finish it off.
<chuckles>
6ంటికి రావాలి, మా పిల్లల హోంవర్క్ చూసుకోవాలి, మా పిల్లల ఎగ్జామ్స్ చూసుకోవాలి. పిల్లలిద్దరికి కూడా నేను ఎప్పుడు లేను అని అనిపించలేదండి. అది నేను అంటాం కాదు, మీరు వాళ్ళతో మాట్లాడితే నాకు అట్లాగే అంటారనిపిస్తుంది. నేను ఎప్పుడు కూడా వాళ్ళతో చాలా ఇన్వాల్వ్డ్గానే ఉన్నాను. మిస్ అయిపోతానేమో అన్న భయం వల్ల ఇంకా ఎక్కువ చేశాను అనిపిస్తుంది మరి నాకైతే.
కానీ మీ గురించి కొంత వర్క్ చేసినప్పుడు, మీరు పేరెంట్ టీచర్స్ మీటింగ్‌కి వెళ్ళినప్పుడు, అంటే మీ గురించి కనుక్కున్న దీంట్లో వచ్చింది. పేరెంట్ టీచర్స్ మీటింగ్‌కి హర్షిత మేడం వస్తే, నా పిల్లలు ఎలాగా చదువుతున్నారని అనకుండా, నా పిల్లల డిసిప్లిన్ ఎలాగుంది అని అడుగుతారట ఎందుకండి? అంటే వాళ్ళు మా పేరెంట్స్ పోలీస్ ఆఫీసర్ అన్న ఫీలింగ్ రాకుండా ఉండడానికా?
డిసిప్లిన్ అనేది
లేదా మీ పిల్లల మీద మీకు కాన్ఫిడెన్స్ చదువుతారు బాగానే?
చదవటం అనేది ముఖ్యమేనండి. కానీ దానికంటే ముఖ్యం అనేది ఒక డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం కదా! మా పిల్లలనే కాదు, నేను ఏ పిల్లలతో మాట్లాడటానికి వెళ్ళినా ముందు ముందు చెప్పే మాట నేను డిసిప్లిన్ అని. డిసిప్లిన్ అంటే ఏంటి మనం చెప్పండి. మనకి ఇష్టం లేని పని కూడా మనం చేయాలి.
అవును.
అదే డిసిప్లిన్. ఇష్టమైన పని అయితే మనం ఎవరు చెప్పకుండానే చేసేస్తాం.
చేస్తాం.
సో మనకి మంచిదైన విషయం అనేది జాగ్రత్తగా క్రమశిక్షణగా, ఈ మీరు అన్నట్టు ఈ ఎన్వైర్న్మెంట్ లేకుండా, ఒక యారగెన్స్ లేకుండా వినయంగా మనం చేసుకుంటూ పోవాలని, అది ఆ క్వాలిటీ ముందుంటే ఇంకా తర్వాత ఏ క్వాలిటీ కూడా అవసరం లేదండి. అది ఉంటే చాలు. నేను అనుకుంటా ఏ పిల్లలైనా డెఫినెట్గా సక్సెస్ఫుల్ అయిపోతారు. అంటే కావాల్సింది డిసిప్లిన్ ఒక్కటి.
అందుకే మీరు టీచర్స్కి ఎక్కువగా డిసిప్లిన్ ఉందని అడుగుతారు.
<laughs>
మేడం, పాలఘాట్కి వచ్చాం. పాలఘాట్ నుంచి మీ కెరీర్ స్టార్ట్ అయింది, చెప్పండి అక్కడ తర్వాత.
పాలక్కాడ్లో ఎట్లా అంటేనండి, బాగా ఫస్ట్ ఇట్లా నేను ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అది సడన్గా ఒకళ్ళు ఏడ్చుకుంటూ వచ్చారనమాట. ఏడ్చుకుంటూ వస్తే ఏమైందంటే మా అమ్మాయి చచ్చిపోయింది అని అన్నారు.
అయ్యో!
చచ్చిపోయింది ఎందువలన ఏంటి అని చెప్పి వాళ్ళని అడుగుతుంటే, అది బేసికలీ ఆ రోజుల్లో ఇప్పుడు ఐపీసీ ఉన్నప్పుడు 498A 306 అని అంటాం అనమాట మనం.
Dowry harassment.
Dowry harassment, abetment to suicide అనమాట. మీకు అన్ని సెక్షన్స్ కూడా బాగా ఇప్పుడు
మీ మామగారి దయ అది.
బిఎన్ఎస్ కూడా అట్లా నేర్చేసుకుని ఉంటారు మీరు.
<laughs> ఇంకా బిఎన్ఎస్ రాలేదండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చెప్పండి.
ఇంకా ఇంకా కొంచెం అయితే వెళ్ళినప్పుడు అది ఏంటంటే 498A 306 అంటే అది బేసికలీ ఏఎస్పీ కేసు అనమాట. కంపల్సరీగా ఏఎస్పీ ఇన్వెస్టిగేట్ చేయాల్సిన కేసు.
అంటే ఆవిడ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది అప్పటికి?
అప్పటికి 4 ఏళ్ళు అయింది.
అయితే 304B వస్తుంది కదా, డౌరీ ప్రొఫెషన్ యాక్ట్ వస్తుంది.
304B అంటే ఆ డౌరీ ఉందో లేదో మాకు తెలియదు అప్పటికి.
ఆహా. కానీ సూసైడ్ చేసుకోవడం Harassment.
డౌరీ ఉంటే 304B. 498A అంటే దేని వల్ల డౌరీ కాకపోయినా మామూలు డ్రింకింగ్, బీటింగ్ అప్ అయినా సరే 306 అనమాట. So 498A 306 case, 306 abetment of suicide, 304B dowry. అయితే మరి ఇది నా కేసే కదా అని చెప్పి నేనే ఎఫ్ఐఆర్ రాస్తానని వాళ్ళు వచ్చి ఏం పర్వాలేదు మేడం మేము రాసిస్తాం, మీరేం భయపడదు మేము రాస్తాం అంటే, కాదు కాదండి నేను నేర్చుకోవాలి అని చెప్పి నేను రాసాను. అదే అట్లా సొంతగా రాయటం అనేది చాలా ముఖ్యం అండి. ఎందుకంటే మనం ఇంకోళ్ళు రాసింది మనం సంతకం పెట్టామనుకోండి, అది మొత్తం మనకి అసలు తెలియవు. అవన్నీ మామూలుగా చదివిన తర్వాత అర్థమవుతుంది, కానీ దీంట్లో ఏం మెళుకలు ఉంటాయి, ఎలా రాయాలి, ఇవన్నీ కూడా నెమ్మదిగా అఫ్కోర్స్ వాళ్ళు 15 నిమిషాల్లో రాయగలిగింది నేను 2 గంటలు చెప్పి రాశాను. రాసి ఇంకా మేము పైకి అది ఒక కొండ మీదకి ఎక్కెళ్ళాలన్నమాట. ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాం. అక్కడికి వెళ్తే ఇంకా ఆ అమ్మాయి పాపం హ్యాంగింగ్లో ఉందన్నమాట. ఇది ఫస్ట్ టైం నాకు ఇప్పుడు ఒక ఇట్లా ట్రైనింగ్లో ఒకసారి మమ్మల్ని పోస్ట్ మార్టం తీసుకెళ్తారు, అదే ఇంకా ఒక చాలా ఒక భీకరమైన ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది. ఇప్పుడు ఫస్ట్ టైం ఇట్లా ఒక అమ్మాయి పాపం అట్లా కట్టేసి ఉంది, ఆమె హ్యాంగ్ చేస్తూ ఉంది. ఇంకా ఆ శవాన్ని అనేది మేము కిందకి దించాలి, కిందకి దించి ఇంకా ఇన్క్వెస్ట్ అవి చేయాలి. ఇన్క్వెస్ట్ చేయటం కూడా ఇంకా ఆ ఒక పాపం ఆ డిగ్నిటీ అంతా పోతుంది కదండి. ఇదంతా అయిన తర్వాత ఇంకా ఎన్ని చూసుకుని ఇది వచ్చిన తర్వాత ఇంకా ఆ ఎవిడెన్స్ తీసుకోవటాలు తీసుకుంటూ కూడా సొసైటీలో ఎట్లా అనేది నాకు అర్థమైంది అనమాట. ఇప్పుడు మేము పేరెంట్స్ అయితే హస్బెండ్ హ్యారస్ చేశాడు అంటాడు, హస్బెండ్స్ పేరెంట్స్ ఏమంటారు, మా అబ్బాయి మంచివాడు అంటారు. ఇంకా మన నైబర్స్ని రిలేటివ్స్ని ఇట్లా కొంచెం విట్నెసెస్ని అడగాలి.
హ్మ్.
అడిగితే వాళ్ళు అంటారు, కొట్టేవాడండి, దాంట్లో ఏముంది, భర్త కంటే కొడతాడు కదా, దాంట్లో పెద్ద ఏం లెక్క కాదు కదా, అది కామన్ కదా.
అదే కామన్ అది. హ్మ్.
అదేంటి ఇది, నేను ఇప్పుడు కేరళలో నిలబడి ఉన్నాను, Kerala supposedly very educated society, ఇలాంటి మాటలు ఒకవేళ ఆంధ్రాలో వింటే నాకు అంత షాక్ అయ్యేది కాదు.
అవును.
కానీ ఇక్కడ ఈ మ్యాట్రిలీనియల్, మేట్రియాకల్ ఎన్ని కబుర్లు చెప్పే వీళ్ళ సొసైటీలోనే ఇట్లా ఉంది అంటే it was a big shock అనమాట.
హ్మ్.
ఇంత ఈజీగా చెప్తున్నారు, ఆ పిల్ల పాపం ఆ హారాస్మెంట్ భరించలేక చచ్చిపోయింది, ఏ కొట్టేవాడు పర్వాలేదు ఏముంది గొప్ప అనేది. సో that was ఒక ఐ ఓపెనర్ అండి. మనం అనుకున్నట్టు కాదు, కేరళ సొసైటీలో కూడా చాలా ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయండి. That was the first case I investigated. FIR నుంచి ఛార్జ్ షీట్ వరకు, రిమాండ్ రిపోర్ట్ అంతా కూడా. అది అఫ్కోర్స్ మంచి ఒక శిక్ష కూడా పడింది అతనికి. So that was a good first case and a good experience.
Palakkad.
Palakkad DCP law and order Trivandrum అండి, క్యాపిటల్ సిటీ.
తర్వాతండి? ఉంటది.
అప్పుడు ఇంకా హోమ్ మినిస్టర్ గారు ఆయనే పర్సనల్గా సెలెక్ట్ చేసి నన్ను పెట్టారనమాట. అఫ్కోర్స్ అప్పుడు ఒక పెద్ద ఒక ఇదైంది అనమాట, ఏంటంటే ఫస్ట్ ఉమెన్ డీసీపీ ఇది అది అని. అప్పుడు మాకు ఇప్పుడు ఇంకా ట్రివాండ్రం చాలా కూల్ అయిందని, ఆ రోజుల్లో చాలా బాగా వైలెన్స్ ఎక్కువ ఉండేదన్నమాట.
ఓకే.
ఏవి కూడా అక్కడ సెక్రటేరియట్ అన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు క్యాపిటల్ సిటీ అంటే మొత్తం సెక్రటేరియట్ ఉంది, అసెంబ్లీ ఉంటుంది, దానికి బాగా స్ట్రాంగ్ ఇది ఉంటుంది అనమాట.
హ్మ్.
అయితే అప్పుడు ఏమి జరిగిందంటే ఇక్కడ సెంట్రల్ కేరళలో ఒక long standing, hundreds of years standing dispute అండి.
హుహు.
క్రిస్టియన్స్లోనే రెండు సెక్స్ అనమాట వాళ్ళు.
అచ్చా!
వాళ్ళల్లో మధ్యలో వాళ్ళ ఈ గొడవలు అవి ఇవి జరుగుతూ ఉండేవి. గొడవలు జరుగుతూ ఈ చర్చెస్ మీద గొడవల మీద వాళ్ళు ఒక 10,000 మంది కూడా చేరి ఇక్కడ మా సెక్రటేరియట్ మీదకి మార్చుకొచ్చారనమాట. 10,000 సంఖ్య. దాన్ని లీడ్ చేసేది ఎవరు, ఈ బిషప్స్ ఇట్లాంటి వాళ్ళందరూ అనమాట.
హ్మ్.
వాళ్ళు అప్పుడు నేను డీసీపీ, ఇంకా ఫుల్ 10,000 మంది వస్తున్నారంటే మనం చాలా పెద్ద బందోబస్తు ఉంటుంది.
బందోబస్తు ఉంటది. ఆ!
ఆ బందోబస్తు అంతా చేశాము. అంతా చేసి ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కొంచెం ఒక పేరు కూడా ఉందన్నమాట, వీళ్ళు బాగా కొద్దిగా వైలెన్స్ క్రియేట్ చేస్తారని. దానికోసం అన్ని అరేంజ్మెంట్స్ చేశాము. చేసి ఇంకా జనరలీ ఇప్పుడు సీనియర్ ఆఫీసర్స్ వాళ్ళతో మాట్లాడతారు కూడా, అప్పుడు డీసీపీ లెవెల్ కాదు, బాగా ఇంటెలిజెన్స్ ఏడీజీపీలు వీళ్ళందరూ మీరేమి గొడవలు చేయొద్దు అది ఇది అని మాట్లాడతారు. వాళ్ళు ఓకే ఓకే అని అన్నారట. అవన్నీ మనకు తర్వాత తెలిసినవి. కానీ వచ్చి ఇంకా అప్పుడు ఇంకా వాళ్ళు మా ఎస్ఐని సరౌండ్ చేశారు.
కౌంట్ చేస్తుంటారు.
సరౌండ్ చేసి మా ఎస్ఐని కొట్టారు.
హ్మ్.
కొడితే ఇంకా నేను అక్కడ స్పాట్లో ఉన్నా. ఇంకా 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 మనం ఇంకా ఆలోచన చేసేది కూడా యంగ్ ఇది కాబట్టి ఇంకా మేము తీసుకుని లాఠీ చార్జ్ చేసాం అనమాట. ఎవరైతే ఏంటి మనకు అనవసరం లేదు, వాళ్ళు బిషప్స్ కానివ్వండి ఇది కానివ్వండి.
<chuckles>
అక్కడ మా డీజీపీ గారేమో అక్కడ కంగారు పడిపోతున్నారు, ఏంటి ఇప్పుడు వీళ్ళు, ఎందుకంటే ఇప్పుడు బిషప్స్ని కొట్టేశారు పోలీస్ అంటే చాలా దారుణం.
అదే అవును.
ఇంకా మేము వాళ్ళని కొట్టేసాం. ఇంకా వాళ్ళు ఏంటంటే అక్కడ అది కాక ఇంకా ఈ బస్సులను తగలబెడుతున్నారు, ఇన్ని తగలబెడుతుంటే మొత్తం లాఠీ చార్జ్ చేసి మొత్తం క్లియర్ చేసేసాం అనమాట. That is one thing which was really appreciated.
హుహు.
Generally మీడియాలో కూడా అయినా ఎక్కడైనా సరే పోలీస్ యాక్షన్ తీసుకుంటే అంత అప్రిషియేట్ చేయరు.
హ్మ్.
బట్ they saw the నిజంగా కూడా మా ఆఫీసర్స్ని వాళ్ళు కొట్టడం అనేది, మావి కావాలని అల్లకల్లోలం సృష్టించడం చూసి అదొక ఇదైందనమాట.
హ్మ్.
అదైతే కొంతమంది they were asking for my suspension also.
హ్మ్.
ఇట్లా వీళ్ళని కొట్టడం అనేది న్యాయం కాదు, అది ఇది అని అంటే, బట్ అగైన్ అప్పుడు ఆ హోమ్ మినిస్టర్ గారే అన్నారు నాకు తెలిసింది, ఆ అమ్మాయి చూపించినంత ధైర్యం అసలు మీరు ఎవరు చూపించలేదు కదా, ఇంకా మీరు ఇంకెందుకు మాట్లాడుతున్నారు, ఇంక మాట్లాడొద్దు అని అన్నారు.
<laughs> ఆ!
సో అదొక విజువల్ ఇదే అనమాట. అట్లీస్ట్ ఇంకా దాని తర్వాత అఫ్ కోర్స్ ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్తే కూడా they used to be very happy అనమాట. రికగ్నిషన్ వచ్చేసి వాళ్ళు వాళ్ళు అచీవ్ చేసేస్తాం అన్నట్టు ఫీల్ అయిపోయేవాళ్ళు.
ఇంగ అప్పుడే మీ పేరు మారుమోగినట్లుంది.
<laughs> మేబీ.
<chuckles> డిస్.